హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మసాలా మజ్జిగ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను వీడియో అయితే చూపిస్తున్నా చూడండి. ఈ ఎండాకాలంలో అయితే మజ్జిగ తాగడం వల్ల మన బాడీకి కూడా చాలా చాలా మంచిది. మన ఒంట్లో ఉన్న వేడి అయితే చాలా మటుకు తగ్గిస్తుంది. ఇప్పుడైతే మసాలా మజ్జిగ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా మసాలా మజ్జిగ ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అంటే రెండు రెమ్మలు పుదీనా తీసుకోవాలి. తర్వాత రెండు రెమ్మలు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి, తర్వాత చిన్న అల్లం ముక్కలు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. చూసిండ్రు కదా, ఇక్కడ ఆప్షనల్ పచ్చిమిర్చి వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, మీ ఆప్షన్ ఇది. తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఒక చిన్న బౌల్ అయితే తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్ల వరకు నేను పెరుగైతే వేసుకుంటున్నా. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అనేది మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. అట్లా చేసుకుంటేనే బాగుంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే పెరుగులు అయితే వేసుకోవాలి. తర్వాత మిక్సీ జారు కడుక్కొని కూడా కొద్దిగా వాటర్ వేసుకొని కడుక్కొని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు విస్కర్ తీసుకొని విస్కర్ తోటి అయితే కలుపుకోవాలి. పెరుగు ఎక్కడ గడ్డలు లేకుండా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ బటర్ మిల్క్ తాగడం వల్ల ఈ సమ్మర్లో అయితే చాలా మటుకు మన బాడీ అయితే చల్లదనాన్ని అయితే ఇస్తుంది. అందుకోసమని కంపల్సరీ రోజు ఒక గ్లాసు బటర్ మిల్క్ అయితే తాగాలి. ఇంకా ఈ విధంగా పెరుగులో ఎక్కడ గడ్డలు లేకుండా విస్కర్ తోటి అయితే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు విస్కర్ని అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు విస్కర్ తీసేసిన తర్వాత ఇంకొక పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇందులో ఒక గ్లాసు వాటర్ అయితే కరెక్ట్గా అయితే సరిపోతుంది. మనం ముందు ఉప్పు వేసుకోలేదు కాబట్టి ఇప్పుడైతే ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్ తోటి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఉప్పు కరిగేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇంకా చూసిండ్రు కదా, బటర్ మిల్క్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇక్కడ నేను రెండు గాజు గ్లాసులు అయితే తీసుకున్నా అండి. నాకైతే ఇప్పుడు నేను చేసి పెట్టుకున్న బటర్ మిల్క్ అయితే కరెక్ట్గా టూ అండ్ హాఫ్ గ్లాసులు అయితే సరిపోయింది. ఇక్కడ నేను రెండు గాజు గ్లాసులు తీసుకొని ఇప్పుడు ఇందులో అయితే వేసుకుంటున్నా. ఈ మసాలా బటర్ మిల్క్ చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ఈ విధంగా నేనైతే ఇంకా వేసుకున్నా అండి. బటర్ మిల్క్ రెండు గ్లాసులలో అయితే వేసుకున్నా. మీరు కనుక కూల్ కూల్గా తాగాలనుకుంటే రెండు మూడు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు గ్లాసులలో అయితే అక్కడ రెండు ఇక్కడ రెండు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నా. ఐస్ క్యూబ్స్ వేసుకోవడం వల్ల కూల్ కూల్గా తాగుతుంటే కూడా బాగుంటుంది తాగుతుంటే.
తర్వాత ఇప్పుడు ఇందులో అయితే ప ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, సన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా చాలా బాగుంటుంది మజ్జిగలో ఉల్లిగడ్డలు వేసుకొని తాగితే ఇంకా చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ కూడా మన బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది కాబట్టి ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఓకేనండి, సింపుల్గా ఇంట్లోనే బటర్ మిల్క్ ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూసారు కదా. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.